నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ప్రస్తుతమంతా ఆన్లైన్ మయమే. డిజిటల్ సాంకేతికత పుణ్యమా అని మనిషి జీవితంలో ఊహించని పెనుమార్పులు చోటు చేసుకున్నాయి. ఇందులోని సౌలభ్యాల కారణంగా వీటి ఉపయోగం గణనీయంగా పెరుగుతోంది. అయితే ఎందుకోసమైతే డిజిటల్ సాంకేతికత వైపు పరుగులు పెడుతున్నామో అవే ప్రతిబంధకంగా మారుతున్నాయి. ఆన్లైన్కు అనుసంధానమై ఉన్న అన్ని అంశాల భద్రతపైనే ఇప్పుడు ఆందోళన. బ్యాంక్ అకౌంట్లు, సామాజిక మాధ్యమాలు, వ్యక్తిగత మెయిళ్లు అన్నీ అక్రమార్కుల బారిన పడుతున్నాయి. వీటి భద్రత గురించి ఎన్నిసార్లు హెచ్చరికలు చేసినా హ్యాకర్లు మాత్రం సమాచారాన్ని కొల్లగొడుతూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఇలాంటి సమాచార తస్కరణ ఎవరు చేశారో, ఎలా చేశారో తెలియకుండా జరిగేది. ఇప్పుడలా కాదు, ముందే చెప్పి మరీ చేస్తున్నారు. తాజాగా Legion హ్యాకర్స్ గ్రూప్ చేసిన నిర్వాకం ఇలాంటిదే. Legion గ్రూప్ వ్యవహారంతో ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ల డొంకలు కదిలేలా ఉన్నాయి. వీరు చెప్పేది నిజమో కాదో తెలియదు గానీ ఈ విషయంలో కేంద్రం మాత్రం అప్రమత్తమైంది. మొత్తం IT వ్యవస్థ భద్రతపై సమీక్షకు నిర్ణయించింది. కాలానికి తగ్గట్టుగా మారాలి, లేకపోతే వెనకబడిపోతాం. అందుకనుగుణంగానే మార్పులకు అలవాటు పడుతున్నాం. ఆన్లైన్ విప్లవంతో జోరందుకున్న డిజిటలైజేషన్కు తగ్గట్టుగానే పరుగులు పెట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ప్రయత్నంలో అక్కడక్కడా తగిలే ఎదురుదెబ్బలే పునరాలోచించుకునేలా చేస్తాయి. అరచేతిలో ప్రపంచాన్ని చూసే ఈ రోజుల్లో ఇంకా సంప్రదాయబద్ధంగా లావాదేవీలు జరపడం, సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉండటం అనేది జరగని పని. అందుకే సాధ్యమైనంత మేరకు అందరూ అటువైపే అడుగులు వేస్తున్నారు. ఒకసారి అలవాటైతే అటువైపు నుంచి దృష్టి మరలడం కష్టమే. అయితే మరీ అంతలా అందులో లీనమైపోయి వాటి భద్రత గురించి పట్టించుకోకపోతే మన సమస్త సమాచారం వేరేవారి చేతిలో పడటం ఖాయం. అంటే కంప్యూటర్ భాషలో హ్యాకింగ్కు గురవటం. హ్యాకర్స్ అనగానే సాధారణంగా ప్రతి ఒక్కరూ అప్రమత్తమవుతారు. కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లు ఎవరు హ్యాక్ చేస్తారో అన్న భయం ఇప్పుడు సాధారణమైపోయింది. కంప్యూటర్, ఇంటర్నెట్, సాఫ్ట్వేర్, నెట్వర్క్లు ఇలాంటి వాటిపై పట్టుంటే ప్రపంచంలో ఎక్కడ కూర్చునైనా, ఎక్కడి సాధనాన్నైనా హ్యాక్ చేయొచ్చు. సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఇలాంటి సమాచారం చోరీ, హ్యాకింగ్ల గురించి పెద్దగా పట్టింపు ఉండకపోవచ్చు. వారు కేవలం తమ ఖాతాలోంచి డబ్బులు మాయమయ్యాయా అన్న విషయంపైనే ఎక్కువగా దృష్టి సారిస్తారు. ప్రముఖుల విషయంలో మాత్రం అలా సమాచార చోరీ జరిగితే జరిగే అనర్థం అంతా ఇంతా కాదు.
బడా కార్పొరేట్ సంస్థలు, బ్యాంకింగ్ రంగం ఇలా ఒక్కటేంటి అన్ని చోట్లా చొరబడవచ్చు. ఆర్థిక వ్యవస్థ, రక్షణ వ్యవస్థను దెబ్బతీయొచ్చు. Legion హ్యాకర్స్ గ్రూప్ సంచలనం ఇప్పుడు చెప్తున్న సంగతి అదే. ప్రముఖుల సైట్లు హ్యాకింగ్కు గురికావడం కొత్త కాదుగానీ Legion గ్యాంగ్ చేసే తరహా హ్యాకింగ్ మాత్రం ఆందోళనకు గురిచేస్తోంది. Legion గ్రూప్ మన దేశంలోని పెద్ద పెద్ద ప్రముఖుల ట్విట్టర్ ఖాతాలు వరుసగా హ్యాక్ చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ అధికార ట్విట్టర్తో పాటు రాహుల్ గాంధీ అధికారిక ఖాతాను వాళ్లు హ్యాక్ చేశారు. ప్రముఖ జర్నలిస్టులు బర్ఖాదత్, రవీష్ కుమార్ల అకౌంట్లు కూడా ఈ Legion గ్రూప్ బారిన పడినట్లు తెలుస్తోంది. ప్రముఖుల ట్విట్టర్ ఖాతాలు హ్యాక్ అయ్యాయని చెప్పడానికి గుర్తుగా విజయ్ మాల్యా మెయిల్ అడ్రస్, పాస్వర్డ్లు పోస్ట్ చేస్తారు. అలాగే తమ వద్ద జయలలిత చికిత్స జరిగిన అపోలో ఆసుపత్రి సర్వర్ వివరాలు ఉన్నాయన్నారు. అంతగా కల్లోలం రేపే రహస్యాలు అందులో ఏమున్నాయో ఇప్పటికైతే తెలియదు. ముందు ముందు Legion గ్రూప్ ఆ వివరాలు బయటపెడుతుందా లేదా కేవలం బెదిరింపులకు పాల్పడుతుందా అన్నది తెలియాలి. తమ వద్ద అపోలో గ్రూప్ ఆసుపత్రుల తాలూకు సర్వర్ రహస్యాలున్నాయని మాత్రమే చెప్పారు. బయటపెడతారో లేదో తెలియదు. Legion హ్యాకర్లు తమ బ్యానర్పై we do not forgive, we do not forget, anonymous we are Legion అంటూ రాసుకున్నారు. అంటే ఎవరినీ క్షమించేది లేదు, ఎవరినీ వదిలిపెట్టం, మేం లీజియన్లు అని అర్థం. చేస్తున్నదేదో సమాజానికి పనికొచ్చే పని అని అర్థం వచ్చేలా తమ నినాదాలు రాసుకున్నారు. ఇప్పటివరకు కొంతమంది ప్రముఖుల సైట్లు హ్యాకింగ్ చేసిన వీళ్లు ఇక ముందు చేయబోయే వాటి గురించి చెప్తూ సవాల్ విసురుతున్నారు. మాజీ ఐపీఎల్ బాస్ లలిత్ మోదీ ఖాతాలు, కంప్యూటర్లు తమ తరువాతి లక్ష్యమన్నారు. భారతదేశంలో బ్యాంకింగ్ రంగాన్ని హ్యాక్ చేయడం అత్యంత సులువైన విషయమని చెప్తున్నారు Legion గ్రూప్. ఇప్పటికే చాలాసార్లు వాటిని హ్యాక్ చేసినట్లు చెప్పుకొచ్చారు. హ్యాక్ చేసిన ఆర్థిక సంస్థలు, బ్యాంకుల పేర్లు కూడా వెల్లడించారు. ఇక తమ తరువాతి గురి Sansad dot N I C dot in అని చెప్పి మరో బాంబు పేల్చారు. దేశంలోని ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఈమెయిల్ సేవలు అందించేది ఈ సంస్థే. ఈ సైట్లో చొరబడటం అంటే దేశంలోని మొత్తం ఉద్యోగులకు సంబంధించిన సమాచారమంతా వారి గుప్పిట్లో ఉన్నట్లే. Sansad dot N I C dot in hack చేస్తే చాలా పెద్ద చేపల బండారం బయటపడుతుందని చెబుతోంది Legion. నిజానికి ఇలా ప్రముఖుల ఈమెయిళ్లు, బడా సంస్థల సైట్లు హ్యాకింగ్ చేయడం ఇప్పుడు మొదలుపెట్టింది కాదు. పదేళ్ల నుంచి ఇదే పనిలో ఉంది. కానీ ఆ సంగతి ఎవ్వరికీ తెలియదు. స్వయంగా వారు వెల్లడించినంత వరకు ఎవ్వరికీ అనుమానం కూడా రాలేదు. Legion గురించి అంతర్జాతీయ సంస్థలు వెతుకులాటలో ఉన్నాయి.
కానీ అన్నింటికీ ముందే జాగ్రత్త పడిపోయారు లీజియన్లు. గుర్తింపు తెలియకుండా ఉండేందుకు సొంత ట్విట్టర్ ఖాతాలే లేకుండా చేశారు. రాజకీయ నేతల ఈమెయిళ్లు, ట్విట్టర్ అకౌంట్లు హ్యాక్ చేసినట్లు చెప్పినా అందులో రాజకీయ కోణం ఏదీ ఉన్నట్లు కనిపించడం లేదు. వాషింగ్టన్ పోస్టుకు Legion గ్రూప్కు చెందిన వ్యక్తి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా ఈ విషయం స్పష్టమవుతోంది. అయితే వీళ్లు తమకు తాము అరాచకవాదులుగా చెప్పుకుంటున్నారు. తమకు ఏ పార్టీ పట్ల సానుభూతి లేదని, సమయమొస్తే అందరి ఖాతాలు హ్యాక్ చేయగలమని చెప్తున్నారు. Legion గ్రూప్ చెప్తున్న దాని ప్రకారం చూస్తే వారి వద్ద ప్రముఖులకు చెందిన కొన్ని టెరాబైట్ల సమాచారం ఉన్నట్లు తెలుస్తోంది. లీజియన్లు ప్రముఖులకు సంబంధించి తమ వద్ద ఉన్న సమాచారాన్నంతా వేటికవే విశ్లేషించుకుని భద్రపరుస్తున్నట్టు తెలుస్తోంది. అతి త్వరలో ప్రముఖ ఈమెయిల్ సంస్థ నుంచి తమకు భారీ మొత్తంలో సమాచారం అందబోతోందని చెబుతోంది Legion. ఈమెయిల్ సంస్థకు దాదాపు యాభై వేల మంది కార్పొరేట్ ఖాతాదారులు ఉన్నట్లు చెబుతోంది. గతంలో యాహూ మెయిల్కు చెందిన కొన్ని కోట్ల కొద్దీ అకౌంట్లు హ్యాకింగ్కు గురయ్యాయి. అంటే Legion చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఈ పని కూడా వారిదే అయి ఉండొచ్చని తెలుస్తోంది. మాషబుల్ డాట్ కామ్ అనే సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో Legion గ్రూప్ సభ్యుడు చెప్పిన వివరాల్ని బట్టి చూస్తే ట్విట్టర్ ఖాతాలు హ్యాక్ చేయడానికి వారి వద్ద కొన్ని చిట్కాలున్నాయి. ఎంత భద్రమైన ఖాతాలో అయినా చొరబడేందుకు వారికి రెండు రకాల మార్గాలున్నాయి. కేవలం పాస్వర్డ్ రీసెట్ చేయటాన్ని మార్చడం తప్ప వాటిలో సమాచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో దుర్వినియోగం చేయలేదన్నది వారి వాదన. అయితే ఇదంతా చేస్తున్నది ఎందుకోసం అన్నది అర్థం కాదు. ఆ గ్రూప్లోని కొందరు సభ్యులు చెప్పిన దాని ప్రకారం వారు మాదక ద్రవ్యాల సేవనానికి అలవాటు పడినవాళ్లు. లీజియన్ల అంతిమ Lakshyam గురించి తెలుసుకుంటే మరింత ఆందోళన కలగక మానదు. అత్యధిక మోతాదులో మాదక ద్రవ్యాలు సేవించి హిమాలయ శిఖరాల్లో మరణించడమే ముగింపట. అధికారులు గుర్తించి పట్టుకునేలోగా మాదక ద్రవ్యాల కారణంగా మరణించి ఉంటామని చెప్తున్నారు. వారు సేవించే మాదక ద్రవ్యాల గురించి బహిరంగంగానే చెబుతారు Legion సభ్యులు. ఎల్ఎస్డి, డిఎంటీ వంటి వాటిని పెద్ద మొత్తంలో వీరు ఉపయోగిస్తున్నట్లు తెలుస్తోంది. వీరంతా సాంకేతికతలో తమకు మించిన వారు లేరనే భావనతో ఉన్నారు. అది నిరూపించుకోవడానికి కూడా ఇలా హ్యాకింగ్కు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. అందుకు మరో కారణం మాదక ద్రవ్యాల సేవనం. వీరికున్న సామర్థ్యం, డబ్బు వల్ల ఇప్పటికిప్పుడు ఎలాంటి కార్పొరేట్ సంస్థనైనా కొనుగోలు చేయగలరని చెప్పుకుంటున్నారు. తాను నేరం చేస్తున్నామన్న భావన వారిలో ఏ కొసానా కనిపించకపోవడం విశేషం. ఆధునిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని వాటితో ఎలా ఆటలాడుకోవచ్చో నిరూపించుకుంటున్నాం అంతేగాని తాము నేరస్తులం కాదని అంటారు.
Legion గ్రూప్ చెప్తున్న ప్రకారం వారికి ఓ లక్ష్యం లేదు, ఎప్పుడైనా ఏదైనా చేయగలరు. మాదక ద్రవ్యాలు మత్తులో ఉన్న వాళ్లకి వారు చేసే పనుల పర్యవసనాలు తెలియవు. అంటే వీళ్ల వల్ల ప్రమాదమే ఎక్కువ. ఇటువంటి వారి చేష్టల పట్ల జాగ్రత్తగా ఉండడం అవసరం. ముఖ్యంగా ఇప్పుడిప్పుడే డిజిటల్ బాట పడుతున్న మన దేశం ఇలాంటి హ్యాకర్ల బారిన పడితే ఇంకేముంది? అందుకే సైబర్ సెక్యూరిటీకి సంబంధించి కేంద్రం పలు చర్యలు తీసుకుంటోంది. ఆర్థిక రంగానికి చెందిన అన్ని రకాల అంశాలపై సమీక్షకు ఆదేశించింది. ముందుగా National Payments Corporation of India నుంచి మొదలుపెట్టింది. ఈ సంస్థ దేశంలోని అన్ని రకాల రీటైల్ చెల్లింపులకు గొడుగులాంటిది. IT చట్టాన్ని బలోపేతం చేయడానికి అవసరమయ్యే చర్యలు చేపట్టడం, హ్యాకింగ్కు గురైన అకౌంట్లను వాటి బారి నుంచి కాపాడటం, హ్యాకింగ్కు గురికాకుండా సైబర్ భద్రతను కట్టుదిట్టం చేయడం వంటివి చేస్తున్నారు. హ్యాకింగ్కు గురైనప్పుడు యుద్ధ ప్రాతిపదికన స్పందించేందుకు ప్రత్యేకంగా క్రాక్ టీంలు ఏర్పాటు చేస్తున్నారు. తన సైబర్ భద్రతను మరింత మెరుగుపర్చుకోవాలని ట్విట్టర్ను కోరింది కేంద్రం. నగదురహిత లావాదేవీల పర్యవేక్షణకు సీఈఆర్టీ అనే సంస్థను ఏర్పాటు చేసింది. వారి కనుసన్నల్లోనే లావాదేవీలన్నీ జరుగుతాయి. IT చట్టం కింద ఆర్థిక సంస్థల సైబర్ భద్రతకు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్నా సీఈఆర్టీకి చెప్పాల్సుంటుంది. ఎలాంటి సమాచారాన్నైనా చోరీ చేయగల సామర్థ్యముందని చెబుతోంది Legion సంస్థ. అందుకు తగ్గ ఆధారాలు చూపిస్తోంది. ప్రస్తుతానికి ట్విట్టర్ ఖాతాలు, బ్యాంక్ అకౌంట్లు వంటి వాటిలో చొరబడి తమకు కావలసిన సమాచారం సేకరించగలిగింది. చోరీకి గురైన సమాచారం ఎవరికైనా ఇచ్చిందా లేదా తన వద్దే ఉందా అనేది తెలియరాలేదు. అయితే బ్యాంకింగ్ రంగంలో సమాచారాన్ని చోరీ చేసినట్లే రేపు రక్షణ రంగానికి సంబంధించిన సమాచారాన్ని చోరీ చేస్తే పరిస్థితేంటి? వాళ్లు చెప్పినట్లు వారికి ఎలాంటి లక్ష్యాలు లేకపోయినా ప్రత్యర్థులు తమకు కావలసిన సమాచారాన్ని వీరి ద్వారా తీసుకోలేరని నమ్మకమూ లేదు. అసలే మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన సంస్థ ఇది. ఇలాంటి వారిని ప్రలోభపెట్టడం మరింత సులభం. వారు ఎప్పుడు ఏం చేస్తారో తెలియని పరిస్థితి. అందుకే మన భద్రతలో మనముండడం ఎంతో అవసరం. ఎలాంటి ఏమరపాటు, అలసత్వానికి తావు లేకుండా ఉంటే చేతులు కాలాక ఆకులు పట్టుకునే అవకాశం రాదు.